అస్మద్గురుభ్యో నమః. పరమాచార్య స్వామివారి దివ్య పదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియోలో పరమాచార్య స్వామివారు నైటీ వేసుకుని పూజ చెయ్యొచ్చా అన్న అంశం మీద వేరే రకంగా సమాధానం చెప్పారు. పరమాచార్య స్వామివారి దర్శనానికి చెన్నై ఉన్నత న్యాయస్థానం నుంచి ఒక జడ్జి గారు వచ్చారు. పద్ధతి ప్రకారం నడుము చుట్టూ ధోవతి కట్టుకున్నారు. కానీ పైన ఎటువంటి అంగవస్త్రము వేసుకోలేదు. ఎందుకు అని అడగగా, మా ఇంటికి వచ్చే పేదవారిని ఆహ్వానించి అన్నం పెట్టి పంపడం మాకు ఆనవాయితీ. అలా వచ్చిన ఒక అతిథి నా అంగవస్త్రాన్ని, నల్ల కళ్ళజోడును తీసుకెళ్ళాడు. అప్పటి నుంచి నేను అంగవస్త్రం వేసుకోను, కళ్ళజోడు పెట్టుకోను అని చెప్పాడు. అతని మాటలను ఓపికగా విన్న మహాస్వామివారు మఠం తరఫున ఒక అంగవస్త్రాన్ని ఆ జడ్జికి ఇవ్వమని ఆదేశించారు. ఇప్పటి నుండి రోజు అంగవస్త్రం ధరించు, ఏకవస్త్రం ధరించడం సరైన పద్ధతి కాదు. నల్ల కళ్ళద్దాలు పెట్టుకోవడం నీ సొంత విషయం. ఏకవస్త్రంతో ఏ కర్మ చేయరాదు, సత్కర్మలు చెయ్యరాదు అని చెప్పారు. స్వామివారి ఆదేశానుసారం నడుచుకుంటాను అని చెప్పి మాట ఇచ్చాడు ఆ జడ్జి. పరమాచార్య స్వామివారు అటవీ ప్రాంతంలోని ఒక స్థలంలో ఉంటున్నారు. దాదాపు మధ్యాహ్నం 3 గంటలప్పుడు ముగ్గురు ఆంధ్ర వైదికులు దర్శనానికి వచ్చారు. వారు ఇంకా స్నానం, సంధ్యావందనం, దేవతార్చన పూర్తి చేయలేదు. అంతేకాక వారు స్వయంపాకీలు, అంటే వాళ్ళకి వాళ్ళే వండుకు తింటారు తప్పితే దేన్ని ఎవరైనా ఇస్తే తీసుకోరనమాట. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో అటువంటి ఏర్పాటు చేయడం కుదరని పని. సరే, పరమాచార్య స్వామి ఆలోచించి, సరే ముందు మీ నిత్యకర్మలు పూర్తి చేసుకుని మళ్ళీ ఇక్కడికి రండి అని చెప్పారు మహాస్వామి వారు. శిష్యులకు ఏం చెయ్యాలో పాలుపోవడం లేదు. ఏమో ఏమైనా కష్టమైన పని ఏమైనా పడుతుందేమో అని భయంతో దిగులు పడుతున్నారు. అరగంట తర్వాత ఆ ముగ్గురు వైదికులు తిరిగొచ్చి మహాస్వామి వారికి సాష్టాంగ నమస్కారం చేశారు. మీ భోజనం తగు రీతిన చేయడానికి ఇక్కడ వసతులు అంత సరిగ్గా లేవు. అందుకే ఉప్పు వేయని నా భిక్ష పక్వాన్ని మీకు ఇవ్వమని నా సేవకులకు ఆదేశించాను అని చెప్పారు స్వామివారు. శిష్యులకు గుండెలో రాయి పడ్డట్టయింది. పరమాచార్య స్వామివారికి ఇవ్వాల్సినటువంటి భిక్ష, ఆయన కోసం సిద్ధం చేసినటువంటి పదార్థాలు వీళ్ళకి ఇచ్చేస్తే మరి మహాస్వామివారికి భిక్షగా ఏమివ్వాలి వాళ్ళ భోజనం టైంలో అని వాళ్ళకి చాలా భయం పట్టుకుంది. వెంటనే మహాస్వామివారు అన్నారు, ఈరోజు సాంబషష్ఠి, నేను ఆహారం తీసుకోరాదు, నాకు పాలు చాలు అని శిష్యులను ఓదార్చారు మహాస్వామివారు. మహాస్వామివారి యొక్క త్యాగం వారి కళ్ళల్లో సుడిగుండాలు నింపింది. కళ్ళంట నీళ్లు కారిపోయే ఆ శిష్యులందరికీ కూడా. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.